చంద్రుడు శనితో కలిసి ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి చూద్దాం. ఇప్పుడు చంద్రుడు కనుక మన జాతకంలో శనితో కలిసి ఉన్నప్పుడు వారి యొక్క మనస్థితి ఎలా ఉంటుంది అంటే ఎప్పుడూ డిప్రెషన్లో ఉంటారు. అలాగే ఏదైనా పని చేయాలంటే వీళ్ళకి వీళ్ళలోనే నమ్మకం ఉండదన్నమాట. అంటే ఈ పని చేయగలనా నేను, చేస్తే అవుతుందా, నా వల్ల అవుతుందా, అంత ధైర్యం ఉందా నాకు, లేదా ఈ పని మొదలు పెడితే మధ్యలోనే ఆగిపోతుందేమో, చేస్తానో చేయలేను అనే సందిగ్ధత ఎప్పుడూ ఏర్పడుతూ ఉంటుంది. ఎప్పుడు అంటే నిరుత్సాహమే ఉంటుంది, ఉత్సాహం అనేటటువంటిది ఉండదు. ఒకవేళ వీరు తొందరపడి ఏదైనా పని మొదలుపెట్టిన ఆటంకం వస్తుంది. ఆటంకం వచ్చి ఇంకా వీళ్ళు ఏమనుకుంటారంటే ఆటంకం రాగానే గోయిలాని మొదలు పెట్టగానే ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది, అందుకే నేను చేయలేను అనేటువంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే చూసినట్లయితే వీరికి నిద్ర సంబంధమైనటువంటి విషయాల్లో కూడా చాలా వరకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారనమాట. నిద్ర పట్టకపోవడం, ఒకవేళ చూసినట్లయితే అతిగా నిద్రపోవడం, ఆ నిద్రపోయినా కూడా కంఫర్ట్గా ఉండకపోవడం, అంటే ఏం చేయాలో తెలవక నిద్రపోవడం అంతే. ఏ పని చేయాలన్నా బద్ధకం, చేయబుద్ధి కాకపోవడం, దేని మీద ఆసక్తి ఉండదు. మొదట ఇది అవుతుందా కాదా ఎప్పుడూ రెండు రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు అవసరమా, చేయగలనా నేను, చేయలేనా అంటే వారి మీద వారికి నమ్మకం ఉండదు అనమాట. అవుతుందో కాదో అవుతుందో కాదో అనేటువంటి భావనలో ఉండిపోతూ ఉంటారు. చంద్రుడు శనితో ఉన్నప్పుడు బద్ధకాన్ని ఇస్తూ ఉంటాడు, దేని మీద ఆసక్తిని ఇవ్వడు. ఏదైనా పని చేయాలన్నా కూడా ఉత్సాహంతో చేసేటటువంటి శక్తి వీరికి ఉండదు అని చెప్పి ఇది గమనించాల్సి ఉంటుంది. మీ చార్ట్లో చంద్రుడు శనితో ఉన్నాడో లేడో మీరు చూసుకోండి. అలాగే మనకు చార్ట్లో సైన్లు కూడా చంద్ర దృష్టి కానీ శని దృష్టి కానీ ఇవి పరస్పరం ఉన్నప్పుడు కూడా వీటి యొక్క ఫలితాలు చాలా వరకు వర్తిస్తూ ఉంటాయి. ఇది కూడా గమనించవచ్చు. అంటే చంద్రుడు శనిని చూస్తున్నా, శని చంద్రుని చూస్తున్నా కూడా ఇలాంటివి ఈ యొక్క చెప్పినటువంటి పాయింట్లు మీకు మ్యాచ్ అవుతూ ఉంటాయి. ఎక్కువ కలిసి ఉన్నప్పుడు ఎక్కువ ఫలితాన్ని ఇస్తూ ఉంటారు. శని చూసినా కూడా అలాంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. ఇది మీరు గమనించాలి.